హాయ్ అండి అందరికీ, ప్రైజ్ లార్డ్. మా ఇంట్లో గాస్పుల్ క్రిస్మస్ సెలబ్రేషన్ చేసినప్పుడు ఇంట్లో వంటలు నేనే చేశాను. సెవెన్ కేజెస్ చికెన్ తెచ్చారు మా హస్బెండ్. నేనే మొత్తం క్లీనింగ్, మొత్తం కటింగ్ మొత్తం నేనే చేసుకున్నాను. దీన్ని రెండు విధాలుగా చేశాను. ఒకటేమో చికెన్ పులుసు పెట్టాను, ఇంకోటేమో గ్రేవీ చికెన్ పెట్టాను. ఎక్కువ పిల్లల్ని మా ఉద్దేశించి చేశాను కాబట్టి మసాలాలు ఎక్కువ వేయలేదు. మంచిగా వచ్చింది, బాగా కుదిరింది. ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. మా బ్రదర్ ఒక మాట అంటుంటారు, మనం ఏ పని చేసినా కానీ దాంట్లో ఇంప్రూవ్మెంట్, సక్సెస్ ఇవి ఖచ్చితంగా ఉండాలి అని అంటారు. అయితే నేను అనుకుంటాను, అసలు బిఫోర్ మ్యారేజ్ నాకు అసలు వంట కాదు కదా, ఉల్లిగడ్డ కట్ చేయటం కూడా రాదు. అలాంటిది నేను ఇప్పుడు ఏదైనా కానీ వంట చేయగలను, మ్యాక్సిమం పిండి వంటలు కూడా చేయగలను. మనము ఏ పని చేసినా కానీ, ఈవెన్ చదువే కానీ జాబే కానీ ఏదైనా కానీ ఇంప్రూవ్మెంట్ అనేది లేకపోతే మనము చేసి కూడా దండగే అని అనిపిస్తుంటుంది. నేనైతే మా బ్రదర్ అది పదే పదే చాలాసార్లు చెప్తుంటారు, మనం చేసే పనిలో ఇంప్రూవ్మెంట్ ఉండాలి, కొత్తదనం కనిపించాలి. అవి నేను మనసులో బాగా పెట్టుకొని చేస్తుంటాను.